స్థలంలో చేరి మనం విడుదల పొంది వెళ్ళుదుముగాక, సమాధానం పొంది వెళ్ళుదుముగాక, స్వస్థత పొందుకుని వెళ్ళుదుముగాక, రక్షణ పొందుకుని వెళ్ళుదుముగాక, దయ్యపు శక్తుల పీడ నుంచి విడుదల పొందుదుముగాక, కులకట్లు మతకట్ల నుంచి, ఆచారాల బంధకాల నుంచి విడుదల పొందుదముగాక.
ఆమేన్.
రాత్రి దేవుడు మీ అందరితో సూటిగా మాట్లాడాడు. విడుదల సంవత్సరం, విడుదల సంవత్సరం.
అవునయ్యా, అవును ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతి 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 స్తుతి.
నోరు తెరిచి ప్రభువా నన్ను విడిపించయ్యా, నన్ను బలపరచయ్యా, విడిపింపబడలేని స్థితిలో ఉన్నానయ్యా, నీవు గాక నన్ను ఎవరు విడిపిస్తారయ్యా, నీవు గాక నన్ను ఎవరు బలపరుస్తారయ్యా, అయ్యా శక్తిహీనతలో ఉన్నాను ప్రభా అని అందరూ నిండు మనసుతో ప్రార్థన చేసుకొని ఈ స్థలం నుంచి విడుదల పొందుకొని మనం వెళదాం.
అవునయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం. ఎవరు లేరు ప్రభువా. అవును ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడా నీకు వందనాలు, మహిమాన్వితుడా నీకు వందనాలు, అద్వితీయ సత్యదేవుడా మీకు వందనాలు, సుగుణాల సంపన్నుడా మీకు వందనాలు, బల శౌర్యము కలిగిన వాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
స్తోత్రమయ్యా,
అయ్యా ప్రతి వ్యక్తిని స్థలంలో నుంచి మీరు విడుదల చేసి పంపిస్తున్నందుకు స్తుతిస్తున్నాను.
స్తుతి ప్రభు.
ఆశ కలిగి వచ్చారు, బంధకాలతో వచ్చారు, సమస్యలతో వచ్చారు, కన్నీళ్ల మధ్య ఊగిసలాడుతూ వచ్చారు, ఎటు తోచని పరిస్థితుల్లో వచ్చారు, దిక్కే లేని అయ్యా ప్రభు తండ్రి పరిస్థితుల్లో వచ్చారు నాయన, భారముతో వచ్చారయ్యా, నలిగినటువంటి పరిస్థితుల్లో వచ్చారయ్యా, కృంగిన పరిస్థితుల్లో వచ్చారయ్యా, వేచారిన పరిస్థితుల్లో వచ్చారయ్యా, అయ్యా ప్రభు మూలుగుతున్న పరిస్థితుల్లోనే వచ్చారయ్యా.
అవును ప్రభువా, అవునయ్యా. అయ్యా, ఏ పరిస్థితుల్లో వచ్చారు?
కళ్ళారా చూసిన దేవుడు నాయన, అయ్యా మీరు విడిపించండి, విడిపించండి, ప్రతి వ్యక్తి కట్లను విడిపించండి ప్రభువా.
లేరు అయ్యా, యేసు నామములో
వ్యక్తితో మీరు మాట్లాడండి అయ్యా.
స్తోత్రం.
సంతోషముతో నాయన ప్రభు ఈ స్థలం నుంచి వెళ్ళిపోవాలి. గాడిద కట్లు విప్పిన దేవుడు నాయన, ఏ పాపపు కట్లు విప్పిన దేవుడు నాయన, సాతాను కట్లు విప్పిన దేవుడు నాయన, బంధకాల నుంచి విడిపించిన దేవుడు అయ్యా.
అవునయ్యా,
రాత్రి వేళ ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచండి. ప్రతి వ్యక్తిని ప్రభా తృప్తిపరిచి పంపించమని ప్రార్థన చేస్తున్నాను. సహాయపడండి అయ్యా. ఈ 4 రోజులు మీరు బాహాటముగా, సూటిగా, తేటగా, స్పష్టముగా మీరు మాట్లాడుతూ వచ్చారయ్యా. ప్రతి మాటను బట్టి స్తుతిస్తున్నా, ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నా, ప్రతి సమయాన్ని బట్టి స్తుతిస్తున్నా, ప్రతి ఆరాధనను బట్టి స్తుతిస్తున్నా.
స్తోత్రం, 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 స్తోత్రం
అయ్యా నీకే స్తుతులు నాయన, స్తుతులు నాయన, స్తుతులు నాయన.
ప్రభువా, స్తుతులు, స్తుతులు, స్తోత్రం.
ఎంతటి అయ్యా మహాసభలను మీరు ఘనంగా జరిగించారయ్యా. చేయి చేయి కలిపారయ్యా, మనసు మనసును కలిపారయ్యా, హృదయ హృదయాన్ని కలిపారయ్యా, కుటుంబాలను కలిపారయ్యా, సమాజాన్ని కలిపారయ్యా, గ్రామాన్ని కలిపారయ్యా.
అవును ప్రభువా, అయా తండ్రి, స్తోత్రం.
మీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా.
అందరూ
ఎంతో మంది నాయన తండ్రి పరిచర్యలో పాలిభాగస్తులయ్యారయ్యా. వారి కష్టార్జితంలో నుంచి నీ సన్నిధికి తీసుకొచ్చారయ్యా.
అవును,
ఎంతో మంది ఆర్థిక సహాయం అందించారు అయ్యా. ప్రభు తండ్రి ప్రభువా, అనేక విధాలుగా కూరగాయలు, పాలు, టీ నైన ప్రభువా, ఇంకా నాయన తండ్రి అనేక విధాలుగా సహాయపడ్డారయ్యా. వారు కలిగిన దానిలో నుంచి ఇచ్చారు ప్రభువా. రెట్టింపు దీవెన ఆశీర్వాదాలతో వారిని నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా.
ఆమేన్.
రాత్రి పగళ్ళు పరిచర్యకు ప్రార్థన చేసినటువంటి సంఘాలను బట్టి ప్రార్థన చేస్తున్నాను అయ్యా.
రాత్రి స్తోత్రాలు.
అయ్యా అనేక ప్రాంతముల నుండి వచ్చినటువంటి ప్రజలను బట్టి ప్రార్థన చేస్తున్నాను అయ్యా.
అవును ప్రభువా,
అయ్యా ప్రభు కంకిపాడు సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా.
స్తుతిస్తున్నాం,
అయ్యా ప్రభు తండ్రి గుంటూరు సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా.
స్తుతిస్తున్నామయ్యా,
అయ్యా ప్రభు తండ్రి నాయన తురిమెల్ల సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా. అయ్యా తెనాలి సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా.
స్తుతిస్తున్నామయ్యా.
ఇంకా నాయన తండ్రి అనేక ప్రాంతాలలో సంఘాల నుంచి వచ్చిన సంఘాలను బట్టి స్తుతిస్తున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం,
అయ్యా వచ్చిన దైవ సేవకులను బట్టి స్తుతిస్తున్నామయ్యా. మరి సంఘాలను కూడా మీరు ఆశీర్వదించండి.
స్తోత్రం,
ప్రత్యేకించి ఆయన తండ్రి పరిచర్య కొరకు ఎంతో మంది ప్రార్థనలు చేశారయ్యా, సహకారులుగా నిలిచారయ్యా, పరిచర్య ధర్మం చేశారయ్యా, నడుం కట్టుకున్నారయ్యా, దయ దీర్ఘ ప్రార్థనలు చేశారయ్యా, ఉపవాస దీక్షలో కూర్చున్నారయ్యా. అయ్యా మానగతులైన ప్రభు నీ సన్నిధిలో పోరాడారయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నారు.
స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
కుటుంబాలను విడిచిపెట్టి బాధ్యతలు మార్చి ప్రభు ఈ సన్నిధిలో నాయన తను ఎంతగానో ప్రయాసపడ్డారయ్యా, కడుపు కట్టుకున్నారయ్యా, చెమటోర్చారయ్యా. అయ్యా ప్రభు తండ్రి ప్రయాసపడ్డారయ్యా. మీకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. అందరిని మీరు ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ప్రతి కుటుంబాన్ని బట్టి, కుటుంబ సభ్యులను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నామయ్యా. నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ గ్రామాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా. ఇంత సమయమైనప్పటికీ కూడా ఎంతో శ్రద్ధగా నాయన ప్రభా అయ్యా గ్రామంలో నుండి పెద్దలు అనేకులు వచ్చి నాయన తండ్రి నీ వాక్యం వింటున్నారయ్యా. ఈ గ్రామాన్ని మార్చండి అయ్యా. ఈ గ్రామాన్ని మీరు పట్టుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
ప్రతి బిడ్డకి విడుదల దయచేయండి.
ఈ గ్రామాన్ని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
ప్రతి బిడ్డ నాయన.
అయ్యా ప్రభా ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
అవునయ్యా,
పెద్దలకు మంచి మనసునిచ్చినందుకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా.
స్తోత్రం ప్రభువా.
అయ్యా అంతేకాదు నాయన, ఇక్కడ మందిరము జరగడానికి, పరిచర్య జరగడానికి అయ్యా ప్రభు స్థలం ఇచ్చినటువంటి స్థల దాతలను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నానయ్యా.
అవునయ్యా భగవంతా,
ఆ కుటుంబాలను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నామయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మంచి మనసు ఇచ్చావయ్యా.
అలాగనే ప్రభు తండ్రి అయ్యా సౌండ్ సిస్టమ్ ఆయన ప్రభు సహకరించిన బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇంకా అనేక స్థలాలను మీరు వాడుకోండి నాయన, బలపరచండి అయ్యా, నీకు వందనాలు. అలాగే చక్కటి సంగీత బృందం అందించినటువంటి సహోదరులు ప్రభు తండ్రి జోజిని బట్టి, అలాగనే అబ్రహామును బట్టి, ఇంకా నాయన ప్రభు తదిపరి నాయన ప్రభు తండ్రి భాస్కర్ రావుని బట్టి, ఇంకా ఇంకా ప్రభు తండ్రి వార్త కూడా వచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు మహిమ నాయన, మహిమ నాయన. అయ్యా తండ్రి ప్రభు ఈ పందిరి వేయటానికి అయ్యా అనేక విధాలుగా సహాయపడిన వాళ్ళందరినీ కూడా దీవించండి. ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయపడిన వాళ్ళందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వంట కార్యక్రమాలు చేసిన వారందరినీ బట్టి ఇప్పుడు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. సహకరించిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నానయ్యా.